ఇంటికి దీపం ఇల్లాలు. కానీ నేడు ఆ ఇల్లాలు అనేక రకాల అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నది. ముఖ్యంగా తీసుకుంటే పీసీఓడి ప్రాబ్లం, పీసీఓఎస్ ప్రాబ్లం, అలాగే white discharge, red discharge, irregular periods. కొంతమందికి పాపం fifteen days, twenty days, one month కూడా పీరియడ్స్ రా కంటిన్యూగా జ రావడం జరుగుతుంది. అలాగే అన్వాంటెడ్ హెయిర్స్. ఈ విధంగా అనేక రకాల సమస్యలకు ఒకే ఒక్క సొల్యూషన్ ఇది ప్యారీ సెహేలి సిరప్. ఈ సిరపు రెండు నుంచి మూడు నెలలు తీసుకోవడం వల్ల అన్ని రకాల సమస్యలకు, కొంతమంది అయితే ఈ సిస్టుల ప్రాబ్లం వల్ల గర్భసంచి తీసుకే తీసేయడం జరుగుతుంది. ఈ సమస్యలన్నిటికీ సొల్యూషన్, చాలా తక్కువ కాస్టు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ప్యారీ సెహేలి సిరప్ ఇది వాడడం వల్ల ఈ ఇప్పుడు చెప్పిన అన్ని ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్, చాలా బాగుంటుంది. ఒకసారి వాడి చూడండి.